అదేవిధంగా మనతో మాట్లాడడానికి ఎంఎండి ఇమామ్ గారు మనతో పాటు ఉన్నారు. ఏ- ఈ- ఈరోజు అనంతపురం మైనార్టీ పరిస్థితి ఎలా ఉంది, ఈ రా- అనంతపురం నగరంలో ఏ మైనార్టీలు ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందనే విషయాలు కూడా ఈరోజు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు మీరు కూడా ఒక రాజకీయ పార్టీలో ప్రధానంగా ఉన్నారు. మరి ఇక్కడ మైనార్టీలకు ప్రధాన రాజకీయ పార్టీలు సీటు కేటాయించాలి, లేకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్ కూడా నిలబడే పరిస్థితి ఖచ్చితంగా గెలిపించుంటామని తెలియజేస్తున్నాం. మరి మీరు మీ రాజకీయ పార్టీల నుంచి ఏం చెప్పదలుచుకున్నారు?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముఖ్యంగా అనంతపురం నగరంలో ఉన్నటువంటి చమన్ ఫంక్షన్ హాల్ నందు ఉలమాలు, ముఫ్తీలు, మత పెద్దలు ఎవరైతే ఉన్నారో వారితో, అలాగనే ప్రజా సంఘాల నాయకులు, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అందరితో కూడా ఒక సమాలోచనలో భాగంగా రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ముస్లిం మైనార్టీలకే సీట్లు కేటాయించాలా. జనాభా ప్రాతిపదికన అనంతపురం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు, ఒక పార్లమెంట్ సీటు ఉన్నారు. దాదాపుగా మూడు లక్షల మంది మెజార్టీగా మైనార్టీలు ఉన్నారు. అలాగనే ఒక అనంతపురంలోనే డెబ్బై వేల మంది పైగా మైనార్టీలు ఉన్నారు. ఇంతకాలం మనము ఒకరికి ఓటు వేసుకుంటూనే వచ్చాము. ఇక ఎప్పుడు మన యొక్క మనము చట్టసభలకు పోయేదని ఒక ఆలోచనలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వారు వారి స్థాయిలో ఒక చైతన్యం కల్పించే దిశగా ఈరోజు కమ్యూనిటీ సంబంధించినటువంటి ఉలమాలు, ముఫ్తీలు, మౌల్వీలు వీళ్ళంతా ముందరకు రావడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ విషయంలో ఒకరికొకరు సహకారం అందించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎవరికి ముస్లిం మైనార్టీలకు ఎవరికి ఇచ్చినా కూడా అంతా కలిసికట్టుగా ముందరకు వెళ్ళే విధంగా సపోర్ట్ చేసే విషయంగా ఈరోజు ఈ సమావేశంలో తీర్మానం కూడా చేయడం జరిగింది. అలాగనే ఇంకా మరింతగా పెద్ద స్థాయిలో ఈ యొక్క సభను నిర్వహించే దిశగా అందరినీ కలుపుకొని మరొక సమావేశం కూడా ఏర్పాటు చేయబోతున్నారు అందరూ నాయకులందరూ కూడా. అలాగనే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ గురించి మీరు అడిగారు ఒక మాట. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెద్దపీట మైనార్టీలకు వేయాలనే ఆలోచనలో భాగంగా ఇటీవల జరిగినటువంటి మీటింగ్లో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు మైనార్టీలకి ఎమ్మెల్యే సీట్లు, ఆరు పార్లమెంట్ సీట్లు కేటాయించాలా ఎంపీ ఎంపీ సీట్లు అనేసి మైనార్టీ డిపార్ట్మెంట్ తరఫున తీర్మానం చేసి కాంగ్రెస్ పార్టీకి కూడా పంపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచిస్తూ ఉంది, మెజార్టీ స్థానాల్లో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు అవకాశం ఇవ్వాలా, వెన్నుతన్నుగా కాంగ్రెస్ పార్టీకి నిలిచినటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, అది ముస్లిం మైనార్టీలు మాత్రమే అనేసి కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచనలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళలో చైతన్యం తెచ్చే విధంగా ఈ కార్యక్రమాలు ఏ విధంగా ఉలమాలు, ముఫ్తీలు వీళ్ళంతా మౌలవీలు చేస్తున్నారో ఆ ప్రయత్నానికి మేము ఎల్లప్పుడూ కూడా ఒక చిన్న ఒక చిన్న వ్యక్తుల్లాగా వాళ్ళలో ఒక మనము వెనకలు ఉండేసి వాళ్ళని ప్రోత్సహించే దిశగా మేము ఖచ్చితంగా వాళ్ళకి సహకారం అందజేస్తాము. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దృష్టికి మేము మైనార్టీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సీట్ల కేటాయింపుల విషయం కూడా మేము వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ గారికి కానీ ఒక డీటెయిల్స్ అందజేసాము. అలాగనే వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ, అలాగనే సిడబ్ల్యూసీ మెంబర్లు కానీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ యొక్క సబ్మిషన్ అనేది అందజేసాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ముస్లిం మైనార్టీలకు రాష్ట్రంలో పెద్దపీట వేస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.